Hello everyone, welcome to Rameshuradi YouTube channel. నేను మీ Ramesh Uradi. ఈరోజు ఎడ్యుకేషన్కి సంబంధించిన నోటిఫికేషన్ మనకు చాలామంది స్టూడెంట్స్ నుంచి వచ్చిన రిక్వెస్ట్ని బట్టి, సో నిమ్స్ లోపల BSc నర్సింగ్, physiotherapy, అదేవిధంగా పారామెడికల్ కోర్సెస్ కొన్ని ఉంటాయి, వాటి కూడా బీఎస్సీతోనే ఉన్నాయి. సో ఇంటర్మీడియట్ BiPC ఎవరైతే చదివారో వాళ్ళకు గుడ్ న్యూస్ కింద చెప్పుకోవచ్చు. ఎందుకంటే వాళ్ళు ఎంసెట్ రాసి వెయిట్ చేస్తున్న వాళ్ళకి ఇది ఒక మంచి అవకాశం కింద చెప్పుకోవచ్చు. బీఎస్సీ నర్సింగ్ కోర్సులు, physiotherapy, బ్యాచులర్ ఆఫ్ physiotherapy కోర్సులు, అదేవిధంగా బ్యాచులర్ ఆఫ్ సైన్సెస్లో మనకు అలైడ్ సైన్సెస్ ఉన్నాయి పారామెడికల్ కోర్సెస్ సంబంధించి. సో నిమ్స్ ఏదైతే ఉందో Nizam Institute of Medical Sciences హైదరాబాద్లో ఉంది. ఇదొక యూనివర్సిటీగా మనకు ఉంది కాబట్టి దానికి సంబంధించి కోర్సులకు సంబంధించి అడ్మిషన్ నోటిఫికేషన్ అనేది విడుదలైంది. దానికి సంబంధించిన పూర్తి సమాచారం అనేది మనం ఈ వీడియోలో చూద్దాం. వీడియోని పూర్తిగా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. దాంతోపాటుగా ఇంకెవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రతిరోజు ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన సమాచారం, అదేవిధంగా ఎడ్యుకేషన్కి సంబంధించిన సమాచారం కూడా మన ఛానల్ ద్వారా పొందవచ్చు. చూద్దాం ఈ నోటిఫికేషన్ యొక్క పూర్తి సమాచారాన్ని. ముందుగా మనకి ఇందులో ఉన్న కోర్సెస్ కనుక చూసుకుంటే BSc నర్సింగ్ ఉంది, అదేవిధంగా physiotherapy ఉంది. అయితే బీఎస్సీ అలైడ్ సైన్సెస్కి సంబంధించి అనస్థీషియా టెక్నాలజీ 10 సీట్లు ఉన్నాయి, డయాలసిస్ థెరపీ టెక్నాలజీ 20 సీట్లు ఉన్నాయి, కార్డియోవాస్కులర్ టెక్నాలజీ 12 సీట్లు ఉన్నాయి, emergency and trauma care technology 8 వేకెన్సీలు ఉన్నాయి, రేడియోగ్రఫీ అండ్ ఇమేజింగ్ టెక్నాలజీ 10 వేకెన్సీలు ఉన్నాయి, మెడికల్ ల్యాబొరేటరీ టెక్నాలజీ 12 వేకెన్సీలు, న్యూరో టెక్నాలజీ 6 వేకెన్సీలు, పర్ఫ్యూషన్ టెక్నాలజీ 4 వేకెన్సీలు, రేడియేషన్ థెరపీ టెక్నాలజీ 10 వేకెన్సీలు, రెస్పిరేటరీ థెరపీ 10 వేకెన్సీలు, రేడియేషన్ 4 వేకెన్సీలు, అదేవిధంగా ట్రాన్స్ఫ్యూజన్ మెడిసిన్ 4 వేకెన్సీలు, మొత్తం 100 సీట్లు మనకు బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్లో ఉన్నాయి. సో వీటికి సంబంధించి ఇంటర్మీడియట్లో BiPC కోర్స్ అనేది చేసి ఉండాలి, ఇంగ్లీష్ అనేది కూడా ఒక సబ్జెక్ట్గా ఉండాలి. సో లేకపోతే ఓపెన్ స్కూల్ ద్వారా చేసినా కానీ ఇంకా వేరే ఏ దానిలో చేసినా కానీ ఖచ్చితంగా బయాలజీ, ఫిజిక్స్, కెమిస్ట్రీ అనేది ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే bridge course with biology and physical science vocational చేసిన వాళ్ళు అదేవిధంగా ఎంసెట్ అనేది ఖచ్చితంగా క్వాలిఫై కావాల్సి ఉంటుంది అనేది మెన్షన్ చేశారు. BSc నర్సింగ్ కూడా అదేవిధంగా సేమ్ క్వాలిఫికేషన్స్తోని BSc నర్సింగ్ 100 సీట్లు ఉన్నాయి, ఖచ్చితంగా మనకు ఎంసెట్ అనేది క్వాలిఫై కావాల్సి ఉంటుంది. physiotherapy కూడా మనకు bachelor of physiotherapy 4.5 years ఇంటర్న్షిప్తో కలిపి ఉంటుంది, 50 సీట్లు ఉన్నాయి. ఇంటర్మీడియట్లో botany, zoology, physics and chemistry ఉండాలి. వొకేషనల్ వాళ్ళైతే physiotherapy చేసిన వాళ్ళు బ్రిడ్జ్ కోర్స్ బయాలజికల్ సైన్స్ రాసి, ఫిజికల్ సైన్స్ రాసి ఎలిజిబుల్ ఉంటుంది. వీళ్ళకు కూడా ఎంసెట్ అనేది ఖచ్చితంగా రాసి ఉండాలి. సో వీటికి సంబంధించి పూర్తి నోటిఫికేషన్ చూసుకున్నట్లయితే BSc నర్సింగ్ వాళ్ళకి ఏజ్ వచ్చేసి మనకు డిసెంబర్ 31 నాటికి 17 నుంచి 35 ఏళ్ల వయసు ఉండాలనేది ఇచ్చారు. అదేవిధంగా స్టైఫండ్ వచ్చేసి మొదటి నెల 5,000 రూపాయలు, రెండో నెల 6,000 రూపాయలు, రెండో ఏడాది అంటే ఇయర్లీ ఇయర్లీ మనకు ఉంటుంది స్టైఫండ్ అనేది. సో నాలుగో ఏడాది ఉంటుంది కాబట్టి దానికి సంబంధించి ఇచ్చారు. బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్ సంబంధించి కూడా మనకు స్టైఫండ్ అనేది చెల్లిస్తారు. సో అదేవిధంగా వీటికి సంబంధించి బ్యాచిలర్ ఆఫ్ physiotherapy కూడా ఉంది. వీటన్నిటికి సంబంధించి కూడా మనకు 17 నుంచి 35 సంవత్సరాల ఏజ్ లిమిట్ అలైడ్ సైన్సెస్కి 17 ఏళ్ళు నిండి ఉండాలనేది మనకు అలైడ్ సైన్సెస్కి ఇచ్చారు. BSc నర్సింగ్ వచ్చి 35 సంవత్సరాలు, అదేవిధంగా physiotherapy అయితే 17 నుంచి 25 ఏళ్ల మధ్య ఉండాలనేది క్లియర్గా మెన్షన్ చేశారు. అయితే వీటికి సంబంధించి రిజిస్ట్రేషన్ అండ్ ప్రాసెసింగ్ సంబంధించి జనరల్ అండ్ బీఎస్సీ వాళ్ళైతే, జనరల్ బీసీ అభ్యర్థులు అయితే 2500 రూపాయలు, ఎస్సీ ఎస్టీలు అయితే 2000 రూపాయలు. ఆన్లైన్ దరఖాస్తు చివరి తేదీ ఆగస్టు 23 ఉంది. దరఖాస్తు హార్డ్ కాపీ సబ్మిట్ చేయడానికి మనకు ఆగస్టు 27 ఉంది. అభ్యర్థుల మెరిట్ లిస్టు BSc నర్సింగ్ ప్రోగ్రామ్కి సెప్టెంబర్ 18న, హెల్త్ సైన్సెస్కి సంబంధించి అక్టోబర్ 10న, BPT ప్రోగ్రామ్కి సంబంధించి సెప్టెంబర్ 12న ఉంటుంది. ఫస్ట్ ఫేజ్ కౌన్సిలింగ్ వచ్చేసి BSc నర్సింగ్ ప్రోగ్రామ్కి ఉంటుంది అక్టోబర్ 1న, బిఎస్ హెల్త్ సైన్సెస్ ప్రోగ్రామ్కి అక్టోబర్ 19న, BPT ప్రోగ్రామ్కి సెప్టెంబర్ 21న ఉంటుంది. తరగతులు అనేది BSc నర్సింగ్కి డిసెంబర్ 9 నుంచి, బీఎస్సీ అలైడ్ హెల్త్ సైన్సెస్కి నవంబర్ 1 నుంచి, బీపీటీకి అక్టోబర్ 17 నుంచి ఉంటుంది. దరఖాస్తు పంపాల్సిన చిరునామా వచ్చేసి అసోసియేట్ డీన్ అకాడమిక్ 2, రెండో అంతస్తు, పాత OPD block, Nizam Institute of Medical Sciences, Hyderabad ఉంటుంది. సో బీపీటీకి అంటే physiotherapyకి లాస్ట్ డేట్ వచ్చేసి మనకి 23/8/2024 నాడు ఉంది. కాబట్టి దానికి సంబంధించిగా అప్లికేషన్ అనేది స్వీకరిస్తారు. ఏజ్ కేటగిరీ వైజ్గా రిలాక్సేషన్ కూడా ఉంటుంది. ఇవన్నీ నోటిఫికేషన్స్ మనకు Nizam Institute of Medical Sciences, Panjagutta, ఇది ఒక యూనివర్సిటీ, కేంద్ర మన రాష్ట్ర ప్రభుత్వం యాక్ట్కి సంబంధించిన Nizam Institute of Medical Sciences అనేది యూనివర్సిటీ కింద ఉంటుంది. మనకు BSc నర్సింగ్ ఉంది, physiotherapy ఉంది. సో వీటన్నిటికి సంబంధించి నోటిఫికేషన్ ఉంది. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా BSc నర్సింగ్కి కూడా మనకు 23/8/2024 లాస్ట్ డేట్ ఉంది కాబట్టి దానికి సంబంధించి చూసుకోవచ్చు. సో ఇది నోటిఫికేషన్స్ యొక్క పూర్తి సమాచారం. మీకు ఎటువంటి డౌట్స్ ఉన్నా కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి, నేను మీకు పూర్తి వివరాలు అందజేస్తాను. Thank you for watching. Please subscribe my channel. All the best.